హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లురు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. And welcome to Navanitha Bengali channel. So నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ఇక నేనైతే ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? మన మా సిరిసిల్లాలో ఉన్న మార్ కొత్త మార్కెట్కి అయితే వచ్చేసాను. మీ సిరిసిల్ల అంటున్నావేంది, ఎంత కొన్నావు అనుకుంటున్నారా? లేదులేండి, ఊరికే అన్నాను. మన సిరిసిల్లాను, ఓకేనా? ఇక సిరిసిల్లాలో ఉండే కొత్త మార్కెట్ అన్నమాట ఇది. సిరిసిల్లాలో రెండు మార్కెట్లు ఉంటాయి, ఒకటి కొత్తది, రెండోది పాతది. సో కొత్తదని ఎందుకంటామంటే కొత్తగా రీసెంట్గా మొన్ననే కేసీఆర్ గారు అంటే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇది కట్టించారన్నమాట రైతుల కోసం. సో అందువల్ల దీనికి కొత్త మార్కెట్ అని పేరు వచ్చేసింది. సో ఇక మేమైతే గుమ్మడికాయలు అండ్ నిమ్మకాయలు తీసుకుపోవడానికి అయితే మార్కెట్కి వచ్చేసాము. సో మేమైతే ఎక్కడ పూజ చేపిస్తాం అనుకుంటున్నారా? అగ్రహారం. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు కావచ్చు కదా ఫ్రెండ్స్. అండ్ మేమైతే ఎక్కువగా కార్లకైనా కొత్తగా ఇక ఏ బైకులు తీసుకున్నా కానీ అగ్రహారంలో టే పూజ చేపిస్తారు. చాలా మంచి జరుగుతుందని ఇక జనాల నమ్మకం అన్నమాట. సో ఇక మేమైతే ఇక ఈ అవ్వ నిమ్మకాయలు ఇస్తుంది, తీసుకొని అయితే బయలుదేరుతున్నాము. అండ్ అగ్రహారం టెంపుల్ ఎక్కడుంటుందో తెలుసా ఫ్రెండ్స్? కొంతమందికి తెలుసు అనుకుంటా, తెలియని వాళ్ళు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇదైతే వేములవాడకి అండ్ సిరిసిల్లాకి మధ్యలో ఉంటుందన్నమాట. ఇక చాలా పవర్ఫుల్ గాడ్ అంజన్న స్వామి. అండ్ అగ్రహారం ఇప్పుడు ఫేమసే, ఫేమస్ టెంపులే అది కూడా. వేములవాడకి వచ్చిన ప్రతి ఒక్కరు అంటే ఆల్మోస్ట్ చాలామంది అగ్రహారంకి వచ్చేసి వెళ్తారు. అండ్ ఇక ఇదే అన్నమాట టెంపుల్. మన అంజన్న స్వామికి మొక్కండి, జై హనుమాన్. అండ్ ఇక మీరు కూడా దర్శనం చేసుకోండి. అండ్ ఇది అయితే తెలంగాణలో ఇది ఒకటే అని చెప్పుకోవచ్చు, ఇలాంటి టెంపుల్ ఉండటం. ఎందుకంటే ఎక్కడైనా ఒకటే అంజన్న స్వామి విగ్రహం ఉంటుంది, బట్ ఇక్కడ మాత్రం రెండు విగ్రహాలు ఉంటాయి. అండ్ స్వయంగా వెలిసిన విగ్రహాలు అన్నమాట అక్కడే. అయితే దీనికి స్టోరీ ఏంటంటే, ఒక అతను ఇట్లా బిజినెస్ చేసుకునే అతనే లారీలో వెళ్తుండగా ఆ టెంపుల్ దగ్గర, అప్పటికి టెంపుల్ లేదు, చాలా చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల మధ్యలో అక్కడే ఆగిపోయింది. ఎంతకీ ఆ లారీ స్టార్ట్ కాలేదు. ఆ లారీ స్టార్ట్ కాకపోతే అతను అక్కడ ఆ రోజు నైట్ అక్కడే పడుకున్నాడు. అప్పుడు అతనికి కలలో వచ్చి చెప్పాడంట దేవుడు, ఇక్కడ ఉన్న నేను వెలిసి ఉన్నాను, నన్ను వెతికి గుడి కట్టించమని చెప్పాడంట. సో అందువల్ల ఈ అగ్రహారంలో జోడి హనుమాన్ టెంపుల్ అని పేరు వచ్చిందన్నమాట. సో చూసారు కదా, అక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయి కదా. ఇక పంతులు గారు అయితే మాకైతే మంచిగా పూజ చేశాడు, ఆయన అర్చన చేశారు. మేమైతే ప్రసాదం తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అండ్ మీరు కూడా దర్శనం చేసుకోండి. అండ్ ఈ స్టోరీ విన్నప్పుడల్లా నాకైతే గూస్ బంప్స్ వస్తాయండి, ఎందుకో ఏదో తెలియని ఫీలింగ్ ఇట్లా కొంచెం.
భయం భయంగా ఇంట్రెస్టింగ్ థ్రిల్లింగ్గా ఉంటుంది. సో మీకు కూడా తెలిసే ఉంటుంది. అండ్ గూగుల్లో యూట్యూబ్లో సెర్చ్ గూగుల్లో సెర్చ్ చేయండి, ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. అండ్ నాకు తెలిసిన విషయం అయితే ఇది చెప్పాను. సో ఇక మేమైతే కారుకు పూజ చేపిస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. ఇక మా పంతులు గారు అయితే వచ్చేసారు, చేస్తున్నారు.
కళ్ళ కట్టుకొని
అండ్ మంత్రాలు మీరు కూడా వినండి, అన్ని నా మంత్రాలే అవుతున్నాయి.
నడువురాను పోకు.
సో ఇక మన పంతులు గారి మంత్రాలు కూడా వినండి ఫ్రెండ్స్.
అస్మాకం అస్మా నువ్వు కూడా పో, గ్యారియాన్ తిరుగు పో. తావిషమస్తు ఆవిఘ్నమస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఇగో ఇట్లా కొట్టు కింద. రెండు బాపు కుంకుమ వేయాల, కుంకుమ అనేవి లేదు అట్లా. అటు కొబ్బరి ముక్కలు కొబ్బరి ముక్కలు తీసుకో, బండికలు దింపు తీసుకో, దింపు వెనక పడే పడే గుమ్మడికాయలు తీసుకో, ఇట్రా వెనకటానికి బోర్లే ఒకటి ఒకటి ఇటు బోర్లే అటు బోర్ అటు బోర్లే. వాహన యంత్ర అడుగు అనంతర వాహన యంత్ర దేవతాభ్యో నమః. ఆ పంతులు ఇట్రా చెప్పండి. వాహన యంత్ర దోష పరిహార అస్తు.
వాహన యంత్ర దోష పరిహార అస్తు.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్, జై శ్రీరామ్.
తింకురా. ఎన్ని చుట్లు? రెండు మూడు చుట్లు.
దోష పరిహారస్య వాహన పూజ అహం కరిష్యే వాహనం వృషభు యస్య వాసుకి కంఠ భూషణం కామేశక్తి గరం మంది.
కరిష్యే వాహనం వృషభో యస్య వాసుకి కంఠ భూషణం
సో ఫ్రెండ్స్ ఇక పంతులు గారు అయితే పూజ చేశారు. పూజ చేసిన తర్వాత ఈ కార్ని మూడు రౌండ్స్ త్రీ రౌండ్స్ టెంపుల్ చుట్టూ తిరగమన్నారు. సో మేమైతే ఇక తిరుగుతున్నాం. ఫస్ట్ వాళ్ళనే వెళ్ళమన్నా, నేను వెళ్ళను అనుకున్నా, కానీ మళ్ళీ పంతులు గారు పిలిచి చెప్పారు, ఆ కుటుంబం మొత్తం రౌండ్ తిరగాలమ్మా అని చెప్పారు. సో అందుకే మళ్ళీ వెళ్ళాను. వెళ్ళి త్రీ రౌండ్స్ ఇక టెంపుల్ చుట్టూ అయితే తిరిగాం ఫ్రెండ్స్. అండ్ ఇక ఇలా పూజ జరిపించాము మేమైతే మా కార్కి. సో ఫ్రెండ్స్ మీరైతే చూడని వాళ్ళు ఉంటే వచ్చి టెంపుల్ని చూడండి, చాలా బాగుంది టెంపుల్ అయితే.
స్లేటా పోలీస్
అండ్ ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఫుల్ వీడియో పెడతాను, ఇంకా అంటే మొత్తం తీసి పెడతాను వీడియో.
వాచ్ కావాలి. ఇప్పుడు ఎందుకు నీ వాచ్ పెట్టుకున్నారా నీదా నీదా?
అండ్ ఇక మా చిన్నోడైతే వాచ్ కావాలని ఏడుస్తుర్రు. మొన్న జాతరలో పెట్టినా కదా సిరిసిల్లాల గంగమ్మ జాతర అని, ఆ రోజు కొన్న వాచ్ నేను పెట్టుకుంటాను ట్రై చేసిన అంతే. దానికి అయ్యో మమ్మీ అయ్యో మమ్మీ అని ఏడుస్తున్నాడు మా చిన్నోడు. సో ఇక ఆ రోజు అయితే వసంత పంచమి కదా ఫ్రెండ్స్, చాలా మంది వచ్చిర్రు. సో ఇగో ఈ బాబుకైతే అన్నప్రాసన చేస్తున్నారు. సో ఇదన్నమాట ఇక మా ముచ్చట్లు. అండ్ ఇక ఉంటా మళ్ళా, బాయ్ ఫ్రెండ్స్. ఇక లాస్ట్ అయితే సెల్ఫీ తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ వస్తాను. Bye bye.
చూపు చూపు.